హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి, చాలా ఈజీ అండి. మామిడికాయ ముక్కలు పచ్చడి కంటే కూడా మామిడికాయ తురుము పచ్చడి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం పెట్టినా కూడా చాలా చక్కగా కుదురుతుందండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పక్కా కొలతలను పాటిస్తూ ఈ పచ్చడిని తయారు చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈ తొక్కు పచ్చడిని నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అలాగే పెరుగన్నంలోకి నంచుక్క పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి పుల్లటి మామిడికాయలతో అయితే పచ్చడి చాలా బాగా కుదురుతుంది. పుల్ల మామిడికాయలతో చేసిన ఈ తొక్కు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఇవి కేజీ వరకు ఉన్నాయండి. ఈ మామిడికాయలు శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కోవాలి. తడి ఏమీ లేకుండా పూర్తిగా ఆరపెట్టుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒకసారి పొడిగుడ్డతో తుడుచుకోవాలి. తడి ఏమీ లేకుండా చూసుకోవాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఇలాగా పొడిగుడ్డతో చక్కగా తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయల్ని పైన చెక్క అంతా కూడా చక్కగా తీసేయాలి. తొక్క ఏమీ లేకుండా నీట్గా క్లీన్గా తీసేసుకోవాలి. మీరు తొక్కతో తయారు చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇక్కడైతే నేను ముందుగా మామిడికాయ పైన ఉన్న ముచ్చుకుని తీసేస్తున్నాను. ఇలా ముచ్చుకుని తీసేసిన తర్వాత మనం మామిడికాయల్ని తురుముకోవాలన్నమాట. ఈ ముచ్చుకుని పడేయాలి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మామిడికాయ పైన ఉన్న తొక్కంతా కూడా చక్కగా తీసేయాలి. మీరు పీలర్తో అయినా తీసేయచ్చు, లేదా చాక్తో అయినా తీసుకోవచ్చు. ఇలాగ చక్కగా తొక్కంతా తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తురుముకోవాలన్నమాట. మామిడికాయలని తురుముకోవడానికి చిన్న రంధ్రాలున్న గ్రేటర్ని తీసుకోవచ్చు, లేదంటే పెద్ద రంధ్రాలున్న గ్రేటర్ని తీసుకోవచ్చు. నేను పెద్ద రంధ్రాలున్న గ్రేటర్తో తురుముకుంటున్నాను. కొంచెం ముక్కలు అనేవి కొంచెం పెద్దగా వస్తాయన్నమాట. చిన్నగా తీసుకుంటే సన్నగా వస్తాయన్నమాట. తురుము అనేది చాలా ముద్దగా వస్తుంది. నేనైతే కొంచెం పెద్ద సైజు కావాలనుకొని తీసుకున్నాను. తురుము అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడైతే టెంకుల్లో ఉన్న గుజ్జంతా చక్కగా తీసేసిన తర్వాత టెంకులు పడేయాలి. ఈ మామిడికాయ తురుము ఇప్పుడు పచ్చడి తయారు చేసుకోవడానికి రెడీగా ఉందండి. ఈ పచ్చడి తయారు చేసుకునే ముందు కొన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మామిడికాయ తురుముని పక్కన పెట్టి ఉంచుకుందాం. మామిడికాయ తురుము పచ్చడిని కలుపుకోవటానికి కొన్ని ప్రిపరేషన్స్ అయితే ఉన్నాయండి. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకున్నాను. కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని త్రీ టీ స్పూన్స్ వరకు ఆవాలను వేసుకుంటున్నాను. అంటే ఆవపొడి ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఆవాలని వేయించుకుంటున్నాను. మామూలుగా పచ్చి ముక్కలతో మనం పెట్టుకునేటప్పుడు వేయించుకోవాల్సిన పని లేదండి. ఇక్కడైతే నేను వన్ టీ స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. చిన్న ఫ్లేమ్ పైన మనం వీటిని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవైతే చక్కగా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో నేను పోపు కోసం ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు నువ్వుల నూనె తీసుకున్నానండి. ఈ పచ్చడికి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ చాలా బాగుంటుందండి. ఇదైతే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటుంది. ఈ నూనె కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. మెంతులు కాస్త రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని వన్ టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాత ఇందులోని ఒక ఐదు వరకు ఎండుమిర్చిని తొడిమెలు తీసి వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి వేగేలోగా ఇప్పుడు మనం కొన్ని కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు పూర్తిగా వేగే వరకు చక్కగా వేయించుకోవాలండి. మనం కరివేపాకు సరిగా వేయించుకోకుండా పచ్చళ్ళు యాడ్ చేసుకున్నామంటే పచ్చడి తొందరగా బూజు పడుతుంది. అందుకని కరివేపాకుని చక్కగా వేయించుకోవాలి. ఇక్కడైతే కరివేపాకు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోని పది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. వీటిపైన ఉన్న పుట్టంతా తీసేసి కొంచెం దంచుకున్నానండి. కచ్చపిచ్చగా మనం ఇలాగా దంచుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది పచ్చడికి వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత వెల్లుల్లిని వేసుకొని పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఈలోగా మనం పూర్తిగా చల్లారిపోయిన ఈ ఆవాలు మెంతుల్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాతనే పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని అయితే చక్కగా ఇలాగా పౌడర్ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. మరి గరుగ్గా కాకుండా వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టించుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు కళ్ళుప్పుని తీసుకున్నానండి. దీన్ని కూడా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసిన ఉప్పుని వేయడం వల్ల పచ్చళ్ళలోనే తొందరగా మిక్స్ అయిపోతుందండి. అలాగే సాల్ట్ కంటే కూడా కళ్ళుప్పుని యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే పచ్చడిని కలుపుకోవడానికి అన్నీ రెడీగా ఉన్నాయండి. పచ్చడి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకోవాలి. ఇందులోనే ముందుగా తురుము పెట్టి ఉంచుకున్న మామిడికాయ తురుమును వేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే పచ్చడిని తయారు చేసుకుంటున్నామో ఆ గిన్నె అనేది పూర్తిగా ఎండలో ఒకసారి ఎండ పెట్టుకొని ఆ తర్వాత పచ్చడి కలుపుకోవడానికి రెడీ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం తడి ఉన్నా కూడా పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. ఇప్పుడు ఇందులోని మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుందాం. ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవ పొడి, మెంతి పొడిని యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న మొత్తం పొడి కూడా ఇప్పుడు ఇందులోనే యాడ్ చేసేసుకున్నాను. ఇందులోనే టీ గ్లాస్తో మనం ఒక గ్లాస్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఒక కేజీ వరకు మామిడికాయలు తీసుకున్నాను కాబట్టి నేను తీసుకున్న కారం కరెక్ట్గా సరిపోతుంది. ఇంట్లో పట్టించిన కారం అండి, ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో అయితే మనం ఏ గ్లాస్ అయితే కారం తీసుకున్నామో అదే గ్లాస్తో త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు పొడి చేసుకున్న ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న హాఫ్ గ్లాస్ ఉప్పుకి త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు పొడి వచ్చింది. ఇప్పుడైతే ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు నేను పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మీరు చేత్తోనే కలుపుకోవచ్చండి, చేతులు తడి లేకుండా చూసుకోవాలి పచ్చడి తయారు చేసుకునేటప్పుడు. లేదంటే ఏదైనా గరిటె సాయంతో మీరు కలుపుకోవచ్చు. నేనైతే చేత్తోనే చక్కగా కలుపుకుంటున్నాను. చేత్తో మిక్స్ చేసుకుంటే చక్కగా అంతా కూడా ఈవెన్గా మిక్స్ అవుతుందన్నమాట. అందుకని నేను చక్కగా చేత్తోనే కలిపేసుకుంటున్నాను. మీకు డౌట్గా ఉంటే ఏదైనా గరిటె సాయంతో కలుపుకోండి.
పుల్లటికాయల్లోకి కొంచెం కారం ఎక్కువగానే తీసుకోవాలండి. ఉప్పు కొంచెం తగ్గించి తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను తీసుకున్న ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న పోపుని ఇందులో వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలండి. ఇప్పుడైతే మొత్తంగా ఇప్పుడు ఆయిల్తో సహా ఈ పోపునంతా కూడా ఈ పచ్చడిలోకి యాడ్ చేసేసుకోవాలి. మీకు కొంచెం సరిపోదు అనుకుంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు తీసుకోవచ్చు అండి. పచ్చడిలోకి కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే ఈ పచ్చడిలోని ఆయిల్ అంతా కూడా కలిసేలా కలిపేసుకోవాలి. వెల్లుల్లి చూసారా, పూర్తిగా వేగిపోకుండా ఇలా ఉంటేనే పచ్చడిలోకి వెల్లుల్లి బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే చక్కగా కలిపేసుకోవాలి. పచ్చళ్ళలోని ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే పాడైపోకుండా ఉంటుంది. అందుకనే ఇంకొంచెం అవసరమైతే మీరు ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా ఆయిల్ అంతా కూడా పచ్చళ్ళలోకి కలిసేలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ పచ్చడిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. పచ్చడి ఊరటానికి ఒక్కరోజు సరిపోతుందండి. ముక్కలు పచ్చడి అయితే మూడు రోజులు మనం ఊరిన తర్వాత మళ్ళీ తిరగ కలుపుకోవాలి. ఈ పచ్చడికి అలా అవసరం లేదండి, ఒకసారి కలిపెట్టేసుకున్నామంటే మనం వాడుకోవచ్చు. ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. బయట స్టోర్ చేసుకుంటే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పచ్చడిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి మార్చేసుకుందాం. పచ్చడిని స్టోర్ చేసుకోవడానికి ఏదైనా జాడీ కానీ గాజు సీసాను కానీ యూజ్ చేసుకోవాలండి. నేను ఇక్కడైతే గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను. ప్లాస్టిక్ డబ్బాలు కానీ స్టీల్ డబ్బాలు కానీ పనికిరావు. మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా గాజు సీసా కానీ లేదంటే జాడీలు కానీ యూజ్ చేసుకోవాలి. గాజు సీసాని ముందుగానే కడిగి ఎండ పెట్టుకోవాలండి ఎండలో. ఆ తర్వాత మాత్రమే పచ్చడిని స్టోర్ చేసుకోవాలి. కొంచెం తడున్నా కూడా పచ్చడి అనేది పాడైపోతుంది. ఇక్కడ నేను పచ్చడి అంతటిని కూడా గాజు సీసాలోకి వేసుకుంటున్నానండి. పచ్చడి ఒకరోజు ఊరిన తర్వాత మరుసటి రోజుకి ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. ఇప్పుడైతే పచ్చడిని ఇలాగా స్టోర్ చేసుకోవాలి. మనం పచ్చడిని యూజ్ చేసుకునేటప్పుడు తడి స్పూన్లు కానీ ఏవి తడి చేతులు కానీ పెట్టుకోకుండా చక్కగా జాగ్రత్తగా వాడుకోవాలండి. అప్పుడు మనం ఎక్కువ రోజులు మనం ఈ పచ్చడిని యూజ్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయల సీజన్ వచ్చేటప్పుడు ఇలాంటి పచ్చళ్ళు రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం సంవత్సరం పాటు మామిడికాయ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా గాజు సీసాలోకి పచ్చడి ఎత్తి పెట్టుకున్న తర్వాత కొంచెం పచ్చడి అయితే మిగిలిందండి. ఈ పచ్చళ్ళలోకి వేడివేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను తయారు చేసిన ఈ మామిడికాయ తొక్కు పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.